ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీవు నాకుత్తరమిచ్చువాడవు గనక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టెదను. ఎనభై ఆరవ సంకీర్తన ఏడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో ఇబ్బందులు, శ్రమలు, ఊహించని శోధనలు ఒకదాని తర్వాత ఒకటి వచ్చినప్పుడు మనము బాధతోనూ వేదనతోనూ ప్రయాసపడతాం. ఇది లోకములో జన్మించిన ప్రతి మానవుడు అనుభవిస్తున్న పరిస్థితి. ఇది అధికమైన ఆయాసముగా ఉంటుంది. పరిశుద్ధ లేఖన భాగము మనము గమనించినట్లయితే, మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతి నుండి విడిపించితివి. నీ వీపు వెనుక తట్టు నా పాపములన్నీయు నీవు పారవేసితివి అన్న వచనము ప్రకారము డబ్బు ఖచ్చితముగా అవసరమైన పరిస్థితులలో అది మన వద్ద లేకపోవడం, అనారోగ్యం, అనేక ఇతర అవసరాలు మనలను ఆందోళనకు గురిచేస్తాయి. ఇటువంటి క్లిష్టమైన సమయాలలో ఎవరైనా మనకు సహాయము చేసినట్లయితే అది మనకు ఎంతో సంతోషముగా ఉంటుంది. అవును ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయుటకును, బూడిదకు ప్రతి దండమును, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. యెహోవా తన్ను మహిమపరుచుకొనున్నట్లు నీతి అను మస్తిక వృక్షములన్నీయు యెహోవా నాటిన చెట్లన్నీ వారికి పేరు పెట్టబడును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ విధముగా మన ప్రభువైన యేసు మనలను ప్రేమించడం, ఓదార్చడము ద్వారా మన కన్నీళ్లను తుడవడానికి మన జీవితంలోనికి వస్తాడు. ప్రియులారా, ఒకసారి రోమా సామ్రాజ్యములో తన క్రూరమైన యజమాని నుండి తప్పించుకోవడానికి ఒక బానిస అడవిలోకి పారిపోయాడు. అతడు పొదల వెనుక దాగుకొన్నప్పుడు అతనికొక మూలుగు వినిపించింది. అది ఏమిటో చూడడానికి దాని దగ్గరకు అతడు వెళ్ళినప్పుడు ఒక సింహం దాని కాలులో పెద్ద ముళ్ళు గుచ్చుకొని ఉండగా అది మూలుగుతూ అతనికి కనిపించింది. అది చాలా బాధలో ఉంది. అతడు ఆ సింహాన్ని చూసి భయపడినప్పటికీ అతడు దాని దగ్గరకు వెళ్ళి దాని కాలులో ముళ్ళును నెమ్మదిగా బయటకు తీశాడు. అంతే, సింహం అతనికి కృతజ్ఞతలు తెలుపుతున్నట్లుగా ఒక్క క్షణం అతని వైపు చూసింది. తర్వాత అది పారిపోయి అడవిలోనికి అదృశ్యమైంది. సింహము బంధకాల నుండి తప్పించుకున్నందుకు ఆ బానిస సంతోషించాడు. తిరిగి అతడు పొదల చాటున దాక్కున్నాడు. అయితే వెంటనే అతని యజమాని సైనికులు అతన్ని పట్టుకుని బంధించారు, చెరసాలలో వేశారు. అప్పుడు అతనికి మరణశిక్ష విధించారు. అటువంటి ఖైదీలను శిక్షించడానికి ఆకలితో ఉన్న సింహాల ముందుకు వారిని విసిరివేయడం ఆ దేశంలో ఉన్న ఆచారం. దాని ప్రకారం ఈ బానిసను కూడా ఆకలితో ఉన్న సింహము ముందుకు విసిరేశారు. ఈ సింహం అతన్ని మృంగివేయడానికి గర్జిస్తూ అతని వద్దకు వచ్చింది. అయితే ఈ సింహం అతని వైపు చూసినప్పుడు దాని వేగాన్ని తగ్గించుకుంది. అది దగ్గరకు వచ్చి మౌనముగా అతని పాదాల వద్ద కూర్చుండిపోయింది. దానిని చూసిన ప్రజలు చాలా ఆశ్చర్యపోయి చప్పట్లు కొట్టడం ప్రారంభించారు. ఈ వింత సంఘటనకు కారణము ఏమిటని రాజు ఆ బానిసను అడిగినప్పుడు, అయ్యా, కొంతకాలము క్రితము అడవిలో ఉన్న సింహానికి తాను ఏ విధముగా సహాయము చేశాడో అతడు రాజుకు వివరించాడు. అతడు చెప్పిన కథనాన్ని బట్టి అందరూ ఆశ్చర్యపోయారు. సింహం చంపడానికి, మృంగివేయడానికి నిరాకరించిన ఈ వ్యక్తిని విడుదల చేయాలని వారు కలిసి నిర్ణయించుకున్నారు. అప్పుడు ఆ రాజు తన మనసు మార్చుకొని అతన్ని విడిపించాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు చాలా పిచ్చుకల కన్నా విలువైన వాళ్ళు అన్న వచనము ప్రకారము పిచ్చుకల్లాంటి చిన్న చిన్న పక్షుల్ని ప్రజలు అంతగా పట్టించుకోరు. కానీ దేవుడు వాటిని కూడా పట్టించుకుంటాడు. ప్రతి చిన్న పిచ్చుకను దేవుడు గమనిస్తాడు. ప్రతిదీ ఆయన దృష్టిలో విలువైన ప్రాణే. పిచ్చుకల కన్నా మనుషులు ఆయనకింకెంతో విలువైన వాళ్ళు. భూమి మీద దేవుడు సృష్టించిన వాటన్నిటిలో మనుషులు అత్యంత ప్రాముఖ్యమైన వాళ్ళు. ఎందుకంటే దేవుడు మనలను తన స్వరూపమందు చేశాడు. మనము ఆయనకున్న అద్భుతమైన లక్షణాల్ని అలవర్చుకోవాలి, చూపించగలగాలి. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నా మనసు గ్రహించి ఉన్నావు, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవునికి బాగా తెలుసు. మీ లోలోపలి భావాలు, ఆందోళనలు కూడా ఆయనకు తెలుసు. మీ సమస్యల్ని, ఆందోళనలను ఇతరులు అర్థము చేసుకోకపోవచ్చు. అయితే దేవుడు మాత్రం మీ గురించి పట్టించుకుంటున్నాడు, సహాయం చేయాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవితం మీద ఆశ కోల్పోనక్కరలేదు. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ము అని మీరు ప్రార్థించినప్పుడు, ప్రియ సహోదరి సహోదరుడా, బాధల వల్ల మనుష్యులు కార్చిన ప్రతి కన్నీటి చుక్క గురించి యెహోవాకు తెలుసు అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన విధముగా ఈరోజు ఈ వాక్యము వింటున్న మీ కన్నీళ్ల గురించి కూడా ఆయనకు తెలుసు. దేవుడు మీ కష్టాలన్నిటినీ, మీ కన్నీళ్ళన్నిటినీ గుర్తుపెట్టుకుంటాడు. ఎందుకంటే మీరు ఆయనకు చాలా అమూల్యమైన వారు. దేవుడు మీకు సహాయము చేయాలని కోరుకుంటున్నాడు. ఒకవేళ మీరు పడిపోతే ఆయన మిమ్మల్ని పైకి లేవనెత్తుతాడు. ఎందుకంటే దేవునికి మీరంటే ఎంతో ప్రేమ. అందుకే ఇష్టపూర్వకముగా తన కుమారుడైన యేసు క్రీస్తును మీకోసము బలిగా ఇచ్చాడు. దానివల్ల ఎప్పటికీ సంతోషకరమైన అర్థవంతమైన జీవితము గడిపే అవకాశం మీకుంటుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆందోళనగా ఉన్నా సరే, మీ జీవితం భారముగా తయారైనట్టు అనిపించినా సరే, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ధ్యానం చేయండి. భవిష్యత్తు కోసం ఆయన మాట ఇచ్చిన వాటి మీద విశ్వాసం పెంచుకోండి. అది మిమ్మల్ని సంతోషముగా ఉంచుతుంది. మీ జీవితంలో ఆశ కోల్పోకుండా మీలో ధైర్యాన్ని నింపుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో ఆయన యొద్దకు చేరాలని దేవుడు కోరుకొనుచున్నాడు. మనము దేవుని సహాయము కొరకు దేవుణ్ణి వెతుకుతున్నప్పుడు దేవుని రక్షణార్థమైన సహాయము ఖచ్చితముగా మనకు కవచం అవుతుంది. ఆయన సహాయము మనలను ఉన్నతులనుగా చేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సహాయము కొరకు మనం ప్రజల వద్దకు పరిగెత్తాల్సిన అవసరము లేదు. దేవుని నుండి తమ సహాయాన్ని పొందేవారు దాని కొరకు ఆయన అందించే అనుగ్రహముతో తాము ఊహించిన దానికంటే మించిన సంతృప్తిని పొందుకుంటారు. కాబట్టి అటు రీతిగా కృప పొందుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాయల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవా, మా జీవితంలో ఎప్పటికీ మా సొంత ఆలోచనలకు చోటీయకుండా ఏమి చేసినా ప్రార్థనాపూర్వకముగా మిమ్మల్ని అడిగి చేసే బుద్ధిని జ్ఞానమును మాకు దయచేయమని వేడుకొనుచున్నాం.
అయ్యా, మా సొంత ఆలోచనల ప్రకారము నడిచి సౌలు వలె విఫలమవ్వకుండా దావీదు వలె మీ హృదయానుసారులుగా నడుచుకుంటూ ప్రతి విషయములో ఫలితాన్ని పొందే విధేయత మాలో పుట్టించండి తండ్రి. అయ్యా, సొంత ఆలోచన ప్రకారము చేసి నష్టపోయాం, మమ్మల్ని కరుణించండి, కాపాడండి, కష్టాలన్నిటి నుండి విడిపించండి తండ్రి. ఇక నుండి ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా మీ వాక్యానికి లోబడి మీ వాక్యానుసారమే చేసే మనస్సు మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మమ్మలను బెదిరిస్తున్నట్లుగా కనిపించే సమస్త హాని నుండి సురక్షితముగా ఉండడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. అయ్యా, నీవు మాత్రమే మా అవసరాలను తీర్చగలవాడు. మా చింతలన్నిటినీ ఈరోజు నీ పాద సన్నిధిలో ఉంచుతున్నాం. రక్షించే నీ సహాయము మాకు కేడముగా ఉంచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ప్రత్యేకంగా మరొక మారు నా తండ్రి కేరళ రాష్ట్రంలోని వైనాడ్ ప్రాంతం కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, అక్కడున్న ప్రతి పరిస్థితిని మీ ఆధీనంలో ఉంచుకోనండి. అయా, అక్కడ జరుగుతున్న ప్రతి సహాయక చర్యకు మీరు తోడుగా ఉండి బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ సహాయక కార్యక్రమాల్లో పాలు పొందుతున్న అయా భారతదేశ సైన్య సభ్యులను, ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని, నా తండ్రి స్థానిక సంస్థల సభ్యులందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మంచి ఆరోగ్యమును, మంచి మనసును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, అక్కడ దుఃఖములో ఉన్న ప్రతి బిడ్డను మీరు ఓదార్చమని వేడుకొనుచున్నాం. అయా, ఆప్తులను కోల్పోయి దుఃఖ సాగరములో ఉన్న ప్రతి బిడ్డను కూడా ఓదార్చమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు కావలసిన ప్రతి సహాయము అందులాగున మీరే కృపచూపమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. దేవా, ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి ఫలభరితమైన కుటుంబ జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ హస్తంతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడండి తండ్రి. వారి మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, మరి ముఖ్యంగా నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామములో తిరిగి కట్టుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవు అంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ మీ పాద సన్నిధిలో మోకరించి కన్నీటితో వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి సమృద్ధికరమైన మీ దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.